అందరికీ నమస్కారం. నా పేరు మౌనిక, జమిస్తాపూర్ గ్రామం నుంచి వచ్చాను. నేను ఈరోజు మొదటిసారిగా నామినేషన్ అనేది వేస్తున్నాను. మా నాన్న ఇంతకు ముందు గతంలో నామినేషన్ వేశాడు, సర్పంచ్గా వేశాడు. సో ఇప్పుడు మా నాన్న తరపు నుంచి నేను ఆయనకు సపోర్ట్గా నించుదామని, ఊరికి ఏదో ఒకటి మంచి చేద్దాం అన్నట్టు నేను ఈ నామినేషన్ వేశాను. లోపల ఉన్న కార్యకర్తలు, నామినేషన్ అధికారులు కూడా మాకు చాలా మంచిగా సహకరించారు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Next నామినేషన్ ఎప్పుడు వేస్తారు మళ్ళీ?
ఇప్పుడు వచ్చే శుక్రవారం రోజు, శనివారం రోజు వేస్తాం సార్.
రెండవ సెట్ నామినేషన్ వేస్తారా?
అవును.
శ్రీనివాసులు, జమిస్తాపురం గ్రామం. ఏదంటే గతం నుంచి కూడా మేము కొన్ని దాంట్లో కూడా పోటీలు వేసినాం. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నాయి కాబట్టి అవకాశం రాలే. ఇప్పుడు అవకాశం వచ్చింది. దీని నుంచి ఇప్పుడు ఖచ్చితంగా మేము ప్రజలు మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మేము గ్రామానికి అభివృద్ధి, గ్రామాల్లో మంచి పనులు చేయాలని దాని గురించి మేము ఖచ్చితంగా ఇప్పుడు అవకాశం ప్రజలు ఇస్తే మాకు సర్పంచ్గా మా బిడ్డ నేర్పిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అందరు ప్రజలు మమ్మల్ని గుర్తించి మాకు ఓట్లు వేస్తే వాళ్ళ ప్రతి ఒక్క వాళ్ళు అనుకున్న కార్యం మేము నిలబెడతామని, ఇంకా ఖచ్చితంగా కొన్ని పనులు కూడా ఇంతకుముందు కూడా మేము Bjp నుంచి మండల అధ్యక్షుడిగా ఉన్నాం కాబట్టి కొన్ని పనులు కూడా ఊరికి తెచ్చినాం. ఇప్పుడు కూడా ఏమన్నా పనులు ఉన్నా కూడా మేము ప్రతి ఒక్కటి ఊరికి ఊళ్ళే ప్రతి ఒక్క కరెంటుతో చిన్న చిన్న సమస్యలతో నుంచి కూడా మేము పోరాడుకుంటూ 35 ఏళ్ళ నుంచి మేము పోరాడుకుంటూ వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని ప్రజలు గుర్తించి మాకు వేస్తారని మాకు నమ్మకంతో ఆశిస్తున్నాం.